మలయాళ భామ మమితా బైజు ప్రేమలు సినిమాతో సౌత్లో సూపర్ క్రేజ్ని తెచ్చుకుంది. ప్రేమలు ఒక రెగ్యులర్ లవ్ స్టోరీనే కానీ అందులో నటించిన మమితా తన క్యూట్ లుక్స్, ఎక్స్ప్రెషన్స్తో యువత హృదయాలను దోచేసింది. ప్రేమలు బ్యూటీకి వచ్చిన ఈ క్రేజ్ని క్యాష్ చేసుకోవాలని దర్శక నిర్మాతలు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా టాలీవుడ్లో మమితా బైజుకి ఉన్న ఫ్యాన్స్ దృష్టిలో ఉంచుకుని ఆమెను ఇక్కడ సినిమాల్లో తీసుకోవాలని చూస్తున్నారు. ఇప్పటికే మాస్ మహారాజ్ రవితేజ సినిమాలో మమితా నటిస్తుందని తెలుస్తుంది. కిశోర్ తిరుమల డైరెక్షన్లో చేస్తున్న అనార్కలి సినిమాలో మమితా బైజు నటిస్తుందని టాక్. ఈ సినిమాలో కయదు లోహార్ కూడా మరో హీరోయిన్ గా నటిస్తుందని చెబుతున్నారు. అయితే ఈ సినిమాతో పాటుగా మమితా టాలీవుడ్లో మరో బంపర్ ఆఫర్ అందుకుందని ఫిల్మ్ నగర్ టాక్. తెలుగులో ఒక క్రేజీ సినిమాలో హీరోయిన్ గా మమితాని ఓకే చేశారట. క్రేజీ హీరో స్టార్ డైరెక్టర్ కాంబినేషన్లో రాబోతున్న ఈ సినిమాలో హీరోయిన్ పాత్రకు చాలా ప్రాముఖ్యత ఉంటుందని తెలుస్తుంది. మమితా కూడా స్టోరీ వినగానే కనెక్ట్ అయ్యిందట. తెలుగులో ఎప్పటినుంచో నటించాలని ఉన్న సరైన కథ దొరక్క సైలెంట్గా ఉంది మమితా బైజు. అయితే ఇప్పుడు అమ్మడు వరుస తెలుగు సినిమాలు చేసేందుకు రెడీ అయ్యింది. రవితేజ సినిమాలో మంచి రోల్ చేస్తుందని తెలుస్తుండగా ఈ సినిమాతో పాటు మరో కొత్త సినిమాకు లాక్ అయినట్టు తెలుస్తుంది. స్క్రీన్ మీద మమితా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ కుర్రాళ్లను గిలిగింతలు పెట్టిస్తుంది. అందుకే యూత్లో ఆమెకు ఉన్న ఈ క్రేజ్ని పర్ఫెక్ట్గా వాడుకోవాలని చూస్తున్నారు. మమితా బైజు తెలుగుతో పాటుగా తమిళ్, మలయాళ సినిమాల్లో రాణిస్తుంది. ప్రస్తుతం అమ్మడు దళపతి విజయ్ జన నాయగన్లో కూడా ఇంపార్టెంట్ రోల్ చేస్తుంది. ఆ సినిమాలో పూజా హెగ్డే కూడా హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. సౌత్లో తన మార్క్ నటనతో ఆకట్టుకుంటున్న మమిత తెలుగులో బిజీ హీరోయిన్ గా ఛాన్స్లు అందుకోవాలని చూస్తుంది. ప్రేమలతో ఆల్రెడీ మమితాకు తెలుగు ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. సో రాబోయే సినిమాలు కూడా ఆమె అదరగొట్టేస్తుందని ఫిక్స్ అయ్యారు. ప్రముఖ నటులు ప్రదీప్ రంగనాథన్ మరియు మమితా బైజు జంటగా టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్ కోసం జతకట్టారు. ఈ చిత్రంతో కీర్తిస్వరన్ దర్శకుడిగా అరంగేట్రం చేస్తున్నారు. ఇది ప్రదీప్ కథానాయకుడిగా నాల్గవ చిత్రం. తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రానికి డ్యూడ్ అని పేరు పెట్టారు మరియు ఇది రెండు వేల ఇరవై ఐదు దీపావళి సందర్భంగా తమిళం, తెలుగు, హిందీ, మలయాళం మరియు కన్నడ భాషలలో థియేటర్లలో విడుదల కానుంది. విడుదల ప్రణాళికలను వెల్లడించడానికి కథానాయకుడి యొక్క శక్తివంతమైన పోస్టర్ను ఆవిష్కరించారు. కీర్తిస్వరన్ ప్రదీప్ రంగనాథన్ కోసం ఒక విచిత్రమైన రొమాంటిక్ సబ్జెక్ట్ను రాశారని చెబుతారు. డ్యూడ్ చుట్టూ ఉన్న ఉత్సాహం మరో స్థాయికి చేరుకుంది. ప్రదీప్ రంగనాథన్ యొక్క ఇంటెన్స్ ఫస్ట్ లుక్ విడుదలైన తర్వాత మేకర్స్ ఇప్పుడు మమితా బైజును అతని లేడీ లవర్గా పరిచయం చేశారు. ప్రేమలలో తన ఎనర్జెటిక్ పాత్రకు పేరుగాంచిన మమిత కొత్త పోస్టర్లో ప్రదీప్కు సరిగ్గా సరిపోలింది. ఇద్దరు తారలు కలిసి విశ్రాంతి తీసుకుంటున్నట్లు కనిపిస్తున్నారు. ప్రదీప్ ప్రశాంతమైన చిరునవ్వుతో మరియు మమిత ట్రెండీ దుస్తులు మరియు షెడ్స్లో ఫ్యాషన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ డ్యూడ్ చిత్రం కోసం ఉత్తేజకరమైన ప్రతిభను సమీకరించింది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.